ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషభ్యో మహాభ్యో నమో గురుభ్యః. హే ఓం హే మాతా గురుం దేవి శరణం శరణం ప్రణవరూపిణి అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. అమ్మా, లోకాలు నేలు ఓ జగజ్జనని, నాకు నీ మంత్రము తెలియదు, నీ యంత్రము తెలియదు, నిన్ను స్తుతించుట కూడా నేను ఏ మాత్రము ఎరుగను. నిన్ను ధ్యానించుట ఆహ్వానించుటయేగాక నిన్ను గురించి కథలు స్తోత్రములు కూడా నాకేమియును తెలియదు. నీకు చేయవలసిన పూజాద్రికములు ముద్రలు కూడా నేను తెలియని వాడినైతిని. ఇంతేకాదు, నిన్ను నీ అనుగ్రహమును పొందుటకై విలపించుట అంటే కనీసము పరితపించుట కూడా ఎట్లో నాకు ఏమాత్రమేనూ తెలియదు సుమా. అయితే అన్ని విధములైన కష్టాల నుండి కడతేర్చడి దయగల మాతవు నీవి అను ఒక్క మాట మాత్రమే నేను బాగుగా ఎరుగుదును. అందుకే మా కష్టాలను దూరం చేసే మా అమ్మవైన నిన్ను అనుసరించాలని, నమ్ముకోవాలని, అమ్మా నీ చాటుననే ఉండిపోవాలని నాకు గట్టిగా తెలుసు తల్లి. అందరినీ ఉద్ధరించే దయామయురాలువైన ఓ తల్లి, నిన్ను పూజించే విధి విధానము తెలియని కారణమున ధనహీనత వలన సోమతనము చేత నీ శరణ సేవను చక్కగా చేయలేకపోయి తిని. అయితే లోకములో పుత్రుడు దుష్టుడై ఉండవచ్చును, కాని తల్లి మాత్రము ప్రేమపూరితముగానే ఉంటుంది కదా. కావున ఓ అమ్మా, నీ దివ్యమైన పాదారవిందములను సేవించుటలో పూజించుటలో దొరలిన నా తప్పులను పొరపాట్లను అన్నిటినీ దొడ్డమానం దొడ్డ మనస్సుతో అంటే పెద్ద మనస్సుతో క్షమించు అని నా ప్రార్థన తల్లి.